మెదక్ జిల్లా టేక్మల్ మండలంలోని గుండువాగు దాటడం కష్టంగా ఉందని మే ఇరవై మూడున ఈటీవీ ఈనాడులో కర్షకులే కార్మికులై పేరిట వచ్చిన కథనానికి వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ స్పందించారు. రైతుల ఇబ్బందులను పరిష్కరించాలని పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు. రైతులు నిర్మించిన వంతెనను వారు పరిశీలించారు. రోడ్డు, కల్వర్టుల నిర్మాణానికి నిధులు వచ్చేలా కృషి చేసిన ఈటీవీ ఈనాడుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇది రైతులకు రాకపోకలకు బాగా ఇబ్బంది కలుగుతున్నదని మంత్రి గారి దృష్టిలోకి పోతే మంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చాడు. అక్కడ రైతులను ప్లస్ మోటివేట్ చేసుకొని వాళ్ళతోటి కాంటాక్ట్ చేసుకొని డీటెయిల్ సర్వే చేసి నాకు డీటెయిల్ ఎస్టిమేట్ సబ్మిట్ చేయమన్నట్లు మేము ఇక్కడికి వచ్చినాము. ఈరోజు పూర్తి సర్వే చేయడం జరిగింది. ఇది ఒక కిలోమీటర్ రోడ్ అవుతుంది. ఇది ఒక కిలోమీటర్ ఫార్మేషన్ కొత్త రోడ్ చేయాలి. దానికి ఒక ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. అదే విధంగా ఒక ఆరు కల్వర్ట్లు దీనికి అవసరం అవుతున్నది. దానికి మేము మొత్తం డీటెయిల్ ఎస్టిమేట్ నలభై ఐదు లక్షల దాకా డీటెయిల్ ఎస్టిమేట్ చేసి సబ్మిట్ చేస్తాం.